మనము ఎంత మంచి చీర తీసుకున్నా కానీ దానికి మంచి ఆర్నమెంట్ సెట్ చేస్తేనే మనకి పూర్తిగా లుక్ అనేది కంప్లీట్ అవుతుంది కదా. మనము ఎంత ట్రెడిషనల్గా రెడీ అయితే అంత అందంగా కనిపిస్తాం. నాకు మెయిన్గా ఇట్లాగా బీడ్స్ కలెక్షన్ అయితే చాలా నచ్చుతుంది అనమాట. అందుకే నేను ఈ కలెక్షన్ అంతా కూడా తీసుకున్నాను. వీటిని నేను ఇన్స్టాగ్రామ్ పేజ్లో తీసుకున్నానండి. ప్రేమల్ ఇమిటేషన్ జ్యువెలరీ వాళ్ళ దగ్గర. ఎంత బాగున్నాయో క్వాలిటీ మీరు చూస్తుంటేనే అర్థమై ఉండొచ్చు. సో ఇన్స్టాగ్రామ్లో అలాగే వాట్సాప్ నుంచి కనుక మీరు ఆర్డర్ చేసుకున్నట్లయితే 10% డిస్కౌంట్ అయితే ఇస్తున్నారండి. డిస్కౌంట్ కోసం మీరు భవానీ 10 అనే కూపన్ కోడ్ కనుక యూజ్ చేసినట్లయితే మీకు డిస్కౌంట్ అనేది మీ కార్డ్కి యాడ్ అవుతుంది. సో చూసారు కదండి ఎంత బాగుందో ఈ బిగ్ కలెక్షన్లో ఈ పీచ్ కలర్ది నాకు చాలా బాగా నచ్చింది. And quality of the stones are too good and చాలా ప్రీమియంగా ఉన్నాయన్నమాట. వీళ్ళ పేజ్లో ఇంకా బోలెడంత కలెక్షన్ ఉంది, మీరు పేజ్ని వెళ్ళి చెక్ చేయండి. అన్నీ కూడా మన ట్రెడిషన్కి తగినట్లుగా చాలా సింపుల్గా క్లాసీగా ఉంటాయండి. వీళ్ళదే ఓన్ మ్యానుఫ్యాక్చర్ కాబట్టి the best ప్రైస్లో వస్తుంది. మనకి నచ్చినట్లుగా కస్టమైజేషన్ కూడా ఒకసారి ప్రేమల్ ఇమిటేషన్ జ్యువెలరీని చెక్ చేయండి, ట్యాగ్ చేస్తాను.